నమస్కారం, HINDUSTAN MEDIA వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు. చేర్యాలలో మళ్లీ కూల్చివేతలు, అధికారుల నిర్లక్ష్యానికి ప్రజల అవస్థల పాలు. చేర్యాలలో రోడ్డు విస్తరణలో లోపాలు, కరెంటు స్తంభాలు, డ్రైనేజీలో లోపాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. చేర్యాల పట్టణంలో రోడ్డు విస్తరణ పనులు మళ్లీ మొదలయ్యాయి. మున్సిపల్ సిబ్బంది ఈ రోజు నుంచి రోడ్డు ఇరువైపులా మరో 5 అడుగుల మేర నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. అయితే ఇది ప్రజలకు నూతన సమస్యలు తీసుకురావడమే కాకుండా అధికార యంత్రాంగంపై తీవ్ర అసంతృప్తిని కలిగిస్తుంది. గత సంవత్సరం మున్సిపాలిటీకి వచ్చిన జీవో ప్రకారం రోడ్డు వెడల్పు 100 ఫీట్లు ఉండేలా నిర్ణయం చేసినప్పటికీ అప్పట్లో కేవలం ఇరువైపులా 45 ఫీట్ల వరకు మాత్రమే కూల్చివేతలు జరిపారు. అధికారుల మధ్య సమన్వయ లోపం కారణంగా డ్రైనేజీ పనులు, విద్యుత్ స్తంభాల ఏర్పాటు పనులు అసంపూర్తిగా మిగిలిపోయాయి. భవన యజమానులు తమ నిర్మాణాలను ఇకపై కదిలించాల్సిన అవసరం లేదని సంపూర్ణంగా నమ్మారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మున్సిపాలిటీ అధికారులు మళ్లీ మేల్కొని మిగిలిన 5 అడుగుల కట్టడాలను కూల్చడం ప్రారంభించడంతో ప్రజలు తీవ్రంగా బాధపడుతున్నారు. ఈ చర్యలు ఏడాది క్రితమే జరిగి ఉంటే ఇప్పటికే రోడ్డు విస్తరణ పనులు పూర్తయ్యేవి, విద్యుత్ స్తంభాల ఏర్పాట్లు పూర్తయ్యేవి, డ్రైనేజీ వ్యవస్థ సమర్థంగా అమలయ్యి ఉండేది. కానీ అధికారుల సమన్వయ లోపం మరియు నిర్లక్ష్యం వల్ల పనులు పూర్తి కాకపోవడంతో చేర్యాల ప్రాంతం రాత్రివేళ చీకట్లో మగ్గుతుంది. డ్రైనేజీలో మురుగునీరు నిలిచి చెత్తతో నిండిపోతూ ప్రజలకు ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. ఇక భవన యజమానులకు అయితే ప్రతి దఫా నిర్మాణాలు కూల్చివేతలతో తీవ్ర ఆర్థిక నష్టం జరుగుతుంది. ఒక్కసారి స్పష్టంగా చెప్తే మేమే కూల్చేవాళ్లం కదా, మళ్ళీ మళ్ళీ ఇలా కూలగొట్టడం అన్యాయం కాదా అని భవన యజమానులు అధికారులను ప్రశ్నిస్తున్నారు. అధికారుల మధ్య సమన్వయం లేకపోవడం వల్లనేనా ఈ అయోమయం అని అంటూ ప్రజాధనం వృధా కాకుండా పనులు ప్రణాళికాబద్ధంగా ఎందుకు చేయలేకపోతున్నారని, ఇప్పటికైనా R&B, municipal, విద్యుత్ శాఖలు సమన్వయంతో పనిచేసి పనులు త్వరగా పూర్తి చేసి ఇబ్బందులను తొలగించాలని ప్రజలు కోరుతున్నారు. అయితే సంవత్సరం క్రితమే 100 ఫీట్ల వరకు నిర్మాణాలను కూల్చివేస్తారని స్పష్టమైన ఆదేశాలున్నట్లు మన HINDUSTAN MEDIA ప్రజలను అప్పుడే అప్రమత్తం చేసింది.